తర్వాత వెంకన్న గురుస్వామి,
రైట్.
ప్రవీణ్ రెడ్డి స్వామి. స్వామి అందరు ముందుకు రండి, ఒకసారి రండి ముందుకు.
రైట్.
స్వామి ఎందుకు మాకు ప్రతి దాంట్లో కూడా ఆయన ప్రోత్సాహాన్ని అందజేశాడు. ఈరోజు అటువంటి వాళ్ళు ఉండడం వల్ల కొన్ని కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పేసి ఈ కార్యక్రమంలో.
అత్యద్భుతంగా చేసిండు. అరుణాచలం గిరి ప్రదక్షిణ అందరికన్నా ఫాస్ట్ చేసిండు. పులిమేడ ఎక్కడంలో కూడా అందరికన్నా ఫాస్ట్ దిగ్విజయం సాధించిండు. ఇంకొకటి ఎందుకంటే స్వాములు ఇంతమంది వాళ్ళు చెప్పారు, ఇంతమంది ఇంట్లో పది మంది స్వాములు ఉంటేనే ఒక మాట ఒకడు విన్నాడు. నేను అవ్వ అంటే వాడు రా అంటే రా అంటే బే అంటే ఇవన్నీ వీళ్ళు ఇరవై ఆరు మంది స్వాములు నా మాట విని ఇరవై ఆరు మంది స్వాములతోటి ఇరవై ఆరు మంది స్వాములు నేను చెప్పినట్టునే వాళ్ళు నేను చెప్పినట్టు చేసినందుకు వాళ్ళు చెప్పిన తినడం వల్లనే ఇది యాత్ర ఇంత దిగ్విజయంగా పూర్తయింది అనుకుంటున్నాం స్వామి. ఈ యాత్ర దిగ్విజయం పూర్తయినందంటే ఇరవై ఆరు మంది కారణం. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మా విషయాన్న ఎంబడి సహకరించడం, ఇంకా మా మా వెంకన్న కానీ ముగ్గురం కలిసి డిసైడ్ చేసుకొని ఎంత ఈసారి దాదాపుగా ఈ యాత్ర నా గెస్ ప్రకారం యాభై ఐదు నుంచి అరవై రోజుల యాత్ర స్వామి. ఇది డైలీ ముప్పై కిలోమీటర్లు పెట్టుకుంటే యాభై ఐదు నుంచి అరవై రోజుల యాత్ర. అటువంటి యాత్ర మేము నలభై ఆరు రోజులలో ఛేదించినాం. దగ్గర దగ్గర యావరేజ్గా ముప్పై ఏడు కిలోమీటర్లు డైలీ. చాలా మంది స్వాములు బాధపడ్డారు. ఇక స్వామి స్వామి శరణం, మీరు ఏమన్నా బాధపడితే మన్నించండి. ఎందుకంటే నవంబర్ థర్టీకి నాదొక పద్దెనిమిదవ పడి పూజ నవంబర్ థర్టీకి పద్దెనిమిదో పడి పూజ ఉంది. టైం లేనందువల్ల అందరికీ కొద్దిగా ఎక్కువ కిలోమీటర్ పెట్టడం, మేము యాక్చువల్గా యాభై రోజులు అనుకున్నాం స్వామి. యాభై రోజులకు నలభై ఏడు రోజుల ఈ యాత్ర ముగించడం, అందరి సహకారం. ఈ యాత్ర కూడా ఆర్థికంగా ఆర్థికంగా కూడా మా పొన్నశంకర్ రెడ్డి గారు సహకరించారు. అదే మా పీఠం శ్రీధర్ అన్న, అలాగే మా వంశ. అక్టోబర్ ఆరో తారీఖు సంగారెడ్డి నవరత్నాలయ దేవస్థానం నుండి తిరుపతి, కాణిపాకం, అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసుకుంటూ శబరిమల తీర్థయాత్ర చేపట్టడం జరిగింది. దీనికి మా గురువు గారైన విద్యాపీఠ వ్యవస్థాపకులు డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆశీస్సులతోటి, అలాగే గంగాధర్ శర్మ గురుస్వామి ఆశీస్సులతోటి, అలాగే మా పంతులు గారు పడి పూజ చేసి రాఘవేంద్ర గురు పంతులు గారి ఆశీర్వాదంతో, అదే మా గురుస్వామి శ్రీశైలం గౌడ్ గురుస్వామి ఆశీర్వాదంతో, ప్రకాష్ గురుస్వామి ఆశీర్వాదంతో, అలాగే మా పరమేశ్వర అన్న గురుస్వామి, హరికృష్ణ గురుస్వామి, రాధాకృష్ణ గురుస్వామి, సత్యటి గురుస్వామి గారి ఆశీర్వాదంతో, అలాగే విద్యాపీఠ సభ్యులు ప్రతిరోజు కూడా పూజ చేస్తున్నారు మా శివన్న, శ్రీధన్న వాళ్ళ ఆశీర్వాదంతో ఈ పాదయాత్ర దిగ్విజయంగా ముగించుకొని రావడం జరిగింది స్వామి. ఈ పాదయాత్ర సుమారు ముప్పై మందితో బయలుదేరడం జరిగింది. అందులో ఒక ముగ్గురు వ్యక్తులు అనివార్య కారణం వల్ల రిటర్న్ రావడం జరిగింది స్వామి. పాదయాత్ర అనేది, పాదయాత్ర అంటే ఇంటికి వచ్చిన దాకా తెలియదు స్వామి. ఇంటికి క్షేమంగా వస్తేనే పాదయాత్ర చేసి వచ్చినట్టు. మనం పాదయాత్ర పోయిండు, పాదయాత్ర అనేది ఎన్నో ఆటంకంతో చేయవలసిన యాత్ర. ఇంటికి వచ్చేదాకా తెలియదు. ఎందుకంటే దారిలో ఎవరికి ఏమైతే అటువంటిది ఒక దాదాపు ఒక పది మందికి ఆ సమస్యలు ఎదురైనాయి. స్వాములందరూ చెప్పారు, మా రామనెంబడి మంచిగా వేసిన, మా రామనెంబడి. ఇంట్లో ఒక పది మంది ఉంటేనే ఒకరు చెప్తే ఒకరు వినరు. ఆసుంటిది ఇరవై ఆరు మంది కూడా స్వామి కూర్చోండి అంటే కూర్చోవడం, లేవండి అంటే లేవడం. అసలు వాళ్ళకి నేను ఈ పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి కావడం కారణమే మా స్వాములు. ఇప్పుడు నాకు సీనన్నను చూస్తే భయం అవుతుండే, నేను ఇన్ని రోజులు చెప్పలేను కానీ ఇప్పుడు ఎందుకంటే యాభై కిలోమీటర్లు పెట్టిన రోజులు ఉన్నాయి, నలభై కిలోమీటర్లు పెట్టిన రోజులు. అరే సీనన్న ఏమంటాడో, తిడతారా ఏంది అని చాలా రోజులు అనుకున్నా. కానీ అటువంటి సీనన్న కూడా ఆ సరే గురుస్వామి, సరే గురుస్వామి, ఎందుకంటే సీనన్న గంభీరంగా ఉంటాడు. అరే ఏమవుతుందా అనే కోపం ఉంటుంది. నేను అన్నతో కూడా మాట, అన్న అరే అన్న ఏమన్నా అంటాడేమో అనే భయం అవుతుందా. కానీ ఆ సుంటి సీనన్న కూడా సరే గురుస్వామి నువ్వు ఎటువంటి చెప్తే ఆ మాటకే నేను సద్దామని ఆ సీనన్న కానీ వంశాన్న కానీ ఒక్క మాట కూడా వాళ్ళు వేడాడకుండా నేను ఏది పెడితే వాళ్ళ కర్రీ, ఏ కర్రీ పెట్టినా ఓకే బాగుందనడం, ఏ టిఫిన్ పెట్టినా బాగుందనడం, ఏది పెట్టినా బాగుందనడం. అలాగే నేను వీళ్ళని మాత్రం ఫ్రీగా దొరకపోయినా కానీ వాళ్ళకు మధ్యలో ఎన్నో డబ్బులు. ఇప్పుడు మా రాజేష్ స్వామి ఉన్నాడు, అసలు ఎంత ఘోరం నరకం అంటే స్వామిది. భగవంతుడు కూడా చూడండి వినయ్ స్వామి, ఆ స్వామి మెడికేటెడ్కి మా రాజేష్ స్వామికి ఒక ముప్పై వేల రూపాయల స్వామి పెట్టుకున్నా సొంతంగా ముప్పై వేల రూపాయలు పెట్టుకొని దిగ్విజయంగా పాదయాత్ర పూజ చేసిండు. తిరుపతి నుంచి అతి అత్య అత్యద్భుతంగా నడిచిండు. ఇంకోటి వినయ్.
ఇక్కడ నుండి తిరుపతి, తిరుపతిలో పైకి గుట్టపైకి ఎక్కినాము, గుట్ట కిందికి దిగినాము, మెట్లెక్కి మెట్ల ద్వారా కిందికి దిగినాం. ఆ తర్వాత కాణిపాకం, కాణిపాకంలో దర్శించుకొని అరుణాచలం, అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసుకుంటే బాగుంటుంది అంటే అది కూడా చేసుకున్నాం. వాస్తవానికి చెప్పాలంటే ఏం చెప్పినా తక్కువనే. ముందుకు చూస్తే కంటి, మిమ్మల్ని అందరూ చూస్తే కంటికి నీళ్ళు వస్తున్నాయి. ఏదన్నా చెప్పాలంటే భయం అవుతుంది. వాస్తవానికి మా ఉన్న బాధ మీకు చెప్తే మమ్మల్ని ఇంటికి బయట పంపరు. మా దగ్గర పాములు వచ్చి ఆడినా మేము ఎవరికి చెప్పుకోలేము. మా వంశీ గారికి ఒక చిన్న గాయమైంది, అయినా కడుపులో దాచుకున్నాం రామన్న నేను. దయచేసి పరమేశ్వర్ గారు మీకు పాదం పట్టుకుంటా ఎవరికి తెలియదు, అది ఆయన కడుపులో పెట్టిన. తర్వాత శేఖర్ అన్నకి చెప్పిన, అన్న ఎవరికి చెప్పక దయచేసి, దానికి మేము బాధ్యులం. ఎందుకంటే ఏ చిన్న జరిగిన గాయం రామన్న విశ్వనాథరావు.
అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయితే గత నెల ఆరో తారీఖున ఈ యొక్క మహాపాదయాత్ర గురుస్వామి రాము గురుస్వామి తలపెట్టినటువంటి కార్యక్రమంలో మేము ఇరవై ఆరు మంది పాల్గొని ఆ సంకల్పదాన్ని మనము కఠినతరమైనటువంటి యాత్రని నెలకొల్పిని. మరి ఈ యొక్క పాదయాత్ర ఎట్లంటే తిరుపతి, కాణిపాకము, అరుణాచలం మీదుగా శబరిమల చేరుకోవాలి. అయితే ముందుగా మేము రెండు పాదయాత్రలు చేసినాం, బెంగళూరు మీదుగా శబరిమల యాత్ర. అదే సులభమైన పాదయాత్రగా మేము భావించినాం, ఎందుకంటే మేము నడిచినాం కాబట్టి ఈ యాత్ర ఎట్లుంటది అనేటటువంటిది మాకు పూర్వ అనుభవం అయింది అన్నట్లు. ఈ యాత్ర తిరుపతి దరిదాపులో పోయినాము, వర్షాలు వస్తున్నాయి. వర్షం వస్తున్నప్పుడు నడుస్తున్నాం, ఇద్దరం నడుస్తున్నాం. ఏం స్వామి ఎట్లా ఉన్నది, అది ఎక్కువ ఉన్నది, అది ఎక్కువ ఉన్నది, ఎట్లా చేయాలి, రేపు వర్షాలని తుఫాన్ అని ప్రకటించారు. ఎట్టి పరిస్థితుల్లో నలభై కిలోమీటర్లు కొట్టాలి. నలభై కిలోమీటర్లు కొట్టాలంటే స్వాములందరికీ ముందే రెడీ చేసినాం. స్వామి ఈ రోజు మట్టుకు మనం నలభై కిలోమీటర్లు కొడితేనే రేపు తిరుపతికి చేరుతాం మనం, లేకుంటే మధ్యలో ఉన్నామంటే మనం మధ్యలో బ్రేక్ అవుతాం స్వామి అంటే తప్పకుండా ప్రతి స్వామి ఇంట్లో ఉన్న స్వాములందరూ తన కష్టం వచ్చినా, కాళ్లకు బుగ్గలు వచ్చినా, ఏదొచ్చినా కానీ ఒక సంకల్పం, ఒక గట్టి సంకల్పంతో చే ఛేదించి దరిదాపులకు వెళ్ళాము.
అంటే ఇట్లాంటి రూట్లు ఎన్నైనా పోవచ్చు, ఇంకేదైనా నడవచ్చు. Ramanna forty eight days forty six days తీసుకొచ్చిండు. రామన్న అనుకుంటే ఫార్టీ వన్ డేస్ కూడా తీసుకొస్తాడు దీన్ని. రామన్న ఎంత దూరమైనా, ఎంత తక్కువ దూరమైనా ప్లాన్ చేయగలుగుతాడు. దీనికి సహకరించిన గురుస్వాములకి, అలాగే ఇబ్బంది పడకుండా నడిచిన ప్రతి ఒక్క స్వామికి ధన్యవాదాలు.
ఆశీర్వాదం.
అయ్యలు ఎన్నుకుండి చూసిన రోజులు కనుక ఈరోజు మా రాము అనేవాడు, రాముడు ఏకపత్నివతుడు, ఒక్క మాట మీద ఉండేవాడు, తండ్రి ఆజ్ఞను పాలించేవాడు. ఇంతమంది కొడుకులను తీసుకుపోయి ఒక్క రాముడు అయోధ్య నుంచి లంకకు పోయి వచ్చినట్టు శబరిమల పోయి ఇంతమందిని తీసుకొచ్చిండు. ఇది అందరితో అయ్యే పని కాదు. కనుక ఒక రామ బాణం ఎట్లాంటిది అనేది ఈ సంగారెడ్డి నుంచి ఒక బాణమే చూసినాం. ఈ బాణం పాస్ అయిపోయింది. అక్కడ అయ్యప్ప సంతోషపడ్డాడు, ఇక్కడ మేము సంతోషపడ్డాం.
చాలా పెడుతుంది. ఈరోజు చలి లేదంటే దానికి కారణం ఏంటంటే అయ్యప్ప స్వామి పాదం పెట్టిండు, చలికాయపోయి. వాస్తవమా కాదా ఇది? అయ్యప్ప స్వామి యొక్క శక్తి ఆ రకంగా ఉంటది, ఆ అయ్యప్ప స్వామి దీక్ష ఆ రకంగా ఉంటది అనేటువంటిది నిరూపితం చేసుకున్నందుకు చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. చాలా సంతోషం ఏంటంటే మనం చెట్టును చూస్తాం. మనం చెట్టును చూసినప్పుడు ఆ చెట్టు అంటే నిజంగా చెప్తున్నా కదా, భగవంతుడు అనుకున్నాం చేసేపటికి ఆ భగవంతుని రూపం ఎక్కడ ఉంటది? ఏర్లలో ఉంటది. నిజంగా పాదయాత్ర చేసిన వాళ్ళందరూ కూడా భగవంతుని ఏరు చూసినటువంటి శక్తి ఈ పాదయాత్ర చేసిన ప్రతి ఒక్కరికి ఉంటది అనేటువంటి విషయాన్ని అయితే సగర్వంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. సంగారెడ్డి ఈ రోజు చాలా గొప్ప స్థాయి ఉన్నది. దానికి నిజంగా చెప్తున్నా చాలా సంతోషం. ఇంతమంది మాతలు కానీ ఇంతమంది గురుస్వాములు ఎంతో మంది ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని వీక్షించడానికి విచ్చేసిన మీ అందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాము గురుస్వామి, రాము గురుస్వామి అంటే మొండి, మొండి అంటే రాము గురుస్వామి. నేను ఫస్ట్ చేసినప్పుడు అనుకున్నా ఆయన పర్సనాలిటీని చూసి ఈయన నడుస్తాడా మధ్యలో వస్తాడా అనేటువంటి దాంట్లో చాలా డౌట్ వచ్చింది. వచ్చిందా మీకు కూడా రావచ్చు, వచ్చిందా? వాస్తవం కాదు. నాకు డౌట్ వచ్చింది, నడిచేట్లేడు ఈయన, ఈ పాదయాత్ర అంటుడు పదిహేను వందల కిలోమీటర్లు పద్నాలుగు వందల కిలోమీటర్లు ఎట్లా పోతాడు ఎట్లా పోతాడు ఎట్లా పోతాడు అంటే ఫస్ట్ టైం ఎట్లా పోయిందంటే చాలా అద్భుతంగా పోయిండు. సెకండ్ టైం చాలా కూడా అద్భుతమైండు. ఇప్పటి వరకు మనం అనుకున్నాము ఐదు వేల కిలోమీటర్లు సుమారు ఒక వ్యక్తి ఇంతమంది ఐదు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి చరిత్ర కూడా మా రామ్ గురుస్వామికి ఉందంటే అది మామూలు ముచ్చట కాదు. మనం అనుకుంటాము చౌరస్తా నుంచి ఈ దాకా రావాలంటే మనం అందరం ఇప్పుడు నడుస్తాం, పొద్దున జెట్ బాంబు రాసుకుంటాం, మూడు రాసుకుంటాం, ఇంకో స్ప్రే కూడా కొట్టుకునేటువంటి పరిస్థితి మనం చూస్తుంటాం. మనం వాస్తవం కాదు, అట్లుంటది పరిస్థితి. కానీ వీళ్ళ పాదయాత్ర ఎంత భయంకరమైన పాదయాత్ర నిజంగా చెప్తున్నా కదా, ఆ కళలో కూడా మీరు అనుకుంటారు. ఇంతకుముందు మా ఇంకన్న స్వామి చెప్పిండు, మా విశ్వనాథ స్వామి చెప్పిండు, పాములు వచ్చిన ముచ్చట చెప్పిండు, తేలు వచ్చిన ముచ్చట. అవన్నీ పాములు తేలు కాదు, భగవంతుని యొక్క మీరు చేస్తున్నటువంటి దీక్షకు ఆశీర్వాదం యొక్క ప్రతిరూపం అనేటువంటి విషయాన్ని అయితే సగర్వంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా.